దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. మన ప్రభువును రక్షకుడునునైన యేసుక్రీస్తుల వారి యొక్క ప్రశస్తమైన నామమునకు మరొక్కసారి మహిమ ఘనత ప్రభావములు కలుగులాగున దేవుని సన్నిధానంలో చేరి ఉన్న దేవుని ప్రియబిడ్డలైన మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు పేరిట వందనములు తెలియచేయచ్చు ఉన్నాను. సంతోషం ప్రియులారా, దేవుని సేవకుడు ఏది చెప్పినా మీ మేలు కొరకు అని గ్రహిస్తే మీరు దీవించబడతారు, ప్రయోజకులు అవుతారు. ఎవరు శాంతముగా ఉండగలరు అని మనం చూసాం. ఇప్పుడు ఎవరు శాంతముగా ఉండలేరు అది చూద్దాం. ఎవరు శాంతముగా ఉండలేరు, ఎవరు ప్రశాంతంగా ఉండలేరు, ఇలాగెన్నో మనం చెప్పుకోవచ్చు. అయితే శాంతము అనే మాట మీద మనం దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తున్నాం కాబట్టి రండి మరొకసారి మూల వాక్యానికి వెళ్దాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము, ప్రసంగి గ్రంథము 7వ అధ్యాయము 8వ వచనాన్ని దేవుని మంచి మాటగా మరొకసారి చూద్దామా? ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయము 8వ వచనం.
కార్యారంభము
కార్యారంభము కంటే కార్యాంతము మేలు,
కార్యాంతము మేలు, అహంకారము గల వాని కంటే
అహంకారము గలవాని కంటే శాంతము గలవాడు చాలు.
శాంతము గలవాడు శ్రేష్ఠుడు. శ్రేష్ఠుడు.
మొదటి విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. ఎవరు శాంతముగా ఉండలేరు అనంటే అహంకారము గలవారు శాంతముగా ఉండలేరు. ఎవరు? అహంకారం. బైబిల్ గ్రంథంలో ఒక చక్కటి మాట రాయబడి ఉంది. జ్ఞానైన సొలొమోను అన్నాడు. ఇది కూడా ఆయన రాసిన మాటలే, ప్రసంగి గ్రంథం. అందుకే అక్కడ ఇక్కడ ఆయనకు చక్కగా దగ్గర పోలికలో ఉంటాయి. అహంకారము వెంబడి అవమానం వచ్చును అన్నాడు. అహంకారులై ఉండకుడి అని ఆయన ఆలోచన. ఎవరు శాంతంగా ఉండలేరు అనంటే అహంకారము కలిగిన వారు ప్రశాంతంగా ఉండలేరు.
రెండవది, అహంకారము కలిగిన వారు జ్ఞానవాక్కులను కూడా స్వీకరించరు, మంచి సంగతులను స్వీకరించరు. కారణం ఏంటంటే వారిలో ఏముంది? అహంకారం. అహంకారం. బైబిల్ గ్రంథం నుంచి మాత్రము కాక చరిత్ర పుటల్లో నుంచి కూడా మనం వెళ్తే చాలామంది చరిత్రలో అహంకారులుగా ఒక హిట్లర్ అనబడేటటువంటి నియంత అని చెప్పచ్చు. చాలా అహంకారం కలిగిన వాడు. చరిత్ర చెబుతుంది, ప్రతి రాత్రి అట నిద్రపోయేటప్పుడు తన చక్కటి పరుపు మీద లేదా తన కింద పడుకునే అది అలవాటు ఎక్కడనేది మనకు తెలియదు, కానీ ప్రపంచ పటాన్ని అలాగ పరుచుకుని దాని మీద తలగడగా పెట్టుకుని పడుకునేవాడట. ఏంటండి హిట్లర్ గారు ఇలాగా అని అంటే, ఏ రోజుకైనా ప్రపంచం నా చేతుల్లోకి రావాలి. అయితే మీకు తెలుసు, అలాగనుకున్న హిట్లర్ ఒకానొక రాత్రి తనను తానే షూట్ చేసుకుని చచ్చిపోయాడు. అహంకారము, తను శాంతంగా లేడు, ఇతరులను ప్రశాంతంగా ఉంచల. తను ప్రశాంతంగా లేడు, ఎప్పుడు తన జీవితంలో గలిబిలే గలిబిలే గలిబిలే. బైబిల్ గ్రంథాన్ని కూడా మనం చూస్తే అహంకారము కలిగిన వ్యక్తులు చాలామంది ఉన్నారు. ఉదాహరణకు మీకు ఒకరిద్దరిని పరిచయం చేస్తాను. అషూరీలు అనబడేటటువంటి ఒక తెగ ఉంది బైబిల్లో. ఇశ్రాయేలులకు యూదా వారికి శత్రువులుగా సన్హెరీబు, రబ్షాకే అనబడేటటువంటి వారు చాలా అహంకారులు. ఎలాగ మాట్లాడారు అనంటే, దేవుని ప్రజలు అనబడేటటువంటి వారిని మా మూత్రం తాగాలి మీరు అన్నాడు, మా మలము తినాలి అని అన్నాడు. మీరు మాకు లొంగితే సరి, లేదా మిమ్మల్ని మేము ఎన్నో దేశాలను గెలుచుకుంటూ వచ్చాం, మిమ్మల్ని భూమి మీద ఉండకోకుండా ప్రతి ఒక్కరిని కత్తికోత ఊచకోత కోస్తామని చెప్పారు. వాళ్ళు తమ జనాంగం అంతా వినేటట్టుగా మాట్లాడుతుంటే వాళ్ళు అన్నారు, అయ్యా మాకు సిరియా భాష తెలుసు, ఇంకా కొన్ని భాషలు తెలుసు, సో పెద్దలమైన మాతో మాత్రమే మీరు మాట్లాడండి, జనాల గుండెలు కరిగిపోయేటట్టుగా మీరు అలాంటి అహంకారపు మాటలు మాట్లాడొద్దు అని అంటే మరీ ఎక్కువగా మాట్లాడారు. అయితే మీకు తర్వాత తెలుసు, రాజుల రెండవ గ్రంథం 30, 31, 32 అధ్యాయాలకు మనం వెళ్ళిపోతూ ఉన్నప్పుడు ఎంతగా అయితే సన్హెరీబు విర్రవీగాడో, ఎంతగా అయితే రబ్షాకే విర్రవీగాడో, అహంకారులు అనబడేటటువంటి వారు ఆ రాజు, అష్షూరీ రాజు తన బిడ్డల చేతనే ఏమయ్యాడు? చంపబడ్డాడు. దేవుని బిడ్డలారా, అహంకారం అవమానం తెస్తుందండి. మరి ముఖ్యంగా నేను జ్ఞాపకం చేసే ఒక చక్కటి మాట ఏదైనా ఉంది బైబిల్ గ్రంథంలో నుంచి అని అంటే, అహంకారానికి పర్యాయపదము గర్వము అని చెప్పచ్చు. వస్తి అనబడేటటువంటి ఒక ఆమె ఉంది కోరేషు కాలంలో, దర్యావేషు. ఎస్తేరు గ్రంథం మొదటి అధ్యాయములో ఎంత గర్వము ఆమెకు, ఎంతగా అహంకారం. ప్రజలందరూ కూడా అన్నారు, పురుషులందరూ అన్నారు, ఈమె చేసినట్టుగా అందరూ చేస్తే కుటుంబాలు కాపురాలు నిలవబడవన్నారు. అహంకారము కలిగినటువంటి వస్తిని దేవుడు ప్రక్కన పెట్టాడు. ఎవరిని ఎన్నుకున్నాడు ఆయన? వినయము కలిగిన, దీనత్వము కలిగిన, ఇంకా చెప్పండి, సాత్వికమైన మనస్సు కలిగిన ఎవరామే? ఎస్తేరు. అందుకే బైబిల్ గ్రంథాన్ని మనం ధ్యానం చేస్తున్నప్పుడు, స్త్రీల వ్యక్తిత్వాలను ధ్యానం చేస్తున్నప్పుడు, దేవుని సేవకురాలు చాలామంది స్త్రీల గురించి చెప్పింది ఈ సంవత్సరం అంతా. చాలామంది స్త్రీల గురించి కొన్ని డౌట్స్ అడుగుతున్నప్పుడు ఇలాగ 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 వివరించుకుంటూ వెళ్తుంటే చాలామంది స్త్రీలు, చాలామంది ఫోన్లు చేసి, మేము ఆ పేరే వినలా బైబిల్లో, నువ్వు చెప్తుంటే విన్నామమ్మా, ఎక్కడుంది, ఎలాగా ఎలాగ మాట్లాడుతూ వచ్చారు. అందరూ స్త్రీలను మనం చూస్తూ ఉన్నప్పుడు స్త్రీకి ఉండవలసిన గొప్ప అందం ఏంటి చెప్పండి? అనుకువ, అనుకువ. అందుకే బైబిల్ గ్రంథం అనింది, స్త్రీలు అనుకువయు స్వస్థ ఏం బుద్ధి? మంచి బుద్ధి అని అర్థం స్వస్థత అంటే. సో అహంకారం ప్రశాంతంగా ఉండనివ్వదు. సో రెండవది ఏముండనివ్వదో చూద్దామా? రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17, 18 వచనాలు చూద్దాం. ఎవరు శాంతంగా ఉండరో రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 17, 18 వచనాలు.
శాంతి మార్గం వారెరుగరు,
శాంతి మార్గము వారెరుగరు, వారి కన్నుల ఎదుట.
వారి కన్నుల ఎదుట దేవుని భయము లేదు.
రెండవది ప్రియుల, దేవుని భయము లేని వారు శాంతంగా ఉండలేరు.
ఎవరు వీరు? దేవుని భయము లేనివారు. ఎలాగుండలేరు? శాంతంగా ఉండలేరు. మీకు అర్థం అవడానికి చెప్తాను. పాపభీతి, పాపభీతి, ఒక భయం, ఏమైపోతామో అని ఒక భయం, ఏం జరుగుతుందో అన్న ఒక భయం. ఎందుకు? దైవ భయము లేకపోవడమును బట్టి. అందుకే బైబిల్ గ్రంథాన్ని మనం చూస్తే ఆదిమ దంపతులుగా పిలువబడినటువంటి ఆదాము అవ్వ ఏదేను వనంలో ప్రశాంతంగా ఉన్నారు. ఏ కొరత లేదు, ఏ కొదువ లేదు, ప్రశాంతకరమైన జీవితంలో ఉన్నారు. అపవాది వచ్చి అంటున్నాడు, ఇది నిజమా అని అడిగాడు అవ్వమ్మను. ఏంటి నిజమా అని అడుగుతున్నావు? అదే ఈ తోట చెట్ల ఫలము అన్నీ తినచ్చట, ఆ మధ్య ఉన్న మంచి చెడ్డలు తెలివినిచ్చే వృక్షము జీవవృక్షము, ఆ ఫలము తినకూడదట, నిజమేనా? అవును నిజమే, తినకూడదు. ఎందుకు తినకూడదు? అది తింటే మేము చచ్చిపోతామంట అని అపవాది అంటున్నాడు. మీరు చావనే చావరు. అంత మాత్రం కాదు, ఇది తిను దినమున మీరు దేవతలైపోతారు. ఆ మాట అనగానే అయిపోయింది. అందుకే మీకు జ్ఞాపకం చేస్తున్నాను ప్రియులారా, ఎంత అహంకారమైన ఉండు, ఈరోజు లోకంలో పురుషుల కన్నా ఎక్కువ బురిడి పడుతున్న వాళ్ళు స్త్రీలే. చాలా తొందరగా సాతానుడు మోసగించేస్తాడు. మిమ్మల్ని మెచ్చుకున్నారనుకోండి, గాల్లో తేలినట్టుందే అంటారు. కొంచెం గుచ్చుకున్నామనుకోండి ముడుసుకుపోయి ఉంటారటే. ఒక ఆకు ఉంది మీకు తెలుసా, అట్లా టచ్ చేయమనుకోండి గుజ్జు అంటే ముడుచుకుపోతుంది. అలాగా ఈరోజు స్త్రీలు చూడండి, ఎన్ని వార్తలు వింటున్నాం మనం. ఒక అమ్మంట విశాఖపట్నంలో 4 తులాలు దండ వేసుకొని ఇంటి ముందర బియ్యం చేసుకుంటే ఒకడు వచ్చి అన్నాడట, ఎంతకాలం 4 తులాలు వేసుకుంటావమ్మా? ఏం కావాలి? మేము చెప్పింది ఇంట్లో పూజ జరిపించుకున్నామంటే మీ ఇంట్లోనే ఒక మూల బ్రహ్మాండమైన బంగారు చెమ్ము పాతి పెట్టారు, అదంతా బయటికి తీస్తాం మేమన్నారు. అటనయ్యా రాయా రా, లోపలికి పిలుచుకుంది, కూర్చోబెట్టింది. అది తీయాలంటే ముందు నీ దండ తీసిడబెట్టు, చెమ్ములో పెట్టాడు.
వాడు మాయమంత్రాలన్నీ చేశాడు. అమ్మా మేము ఎక్కడ పోం, ఇక్కడే ఉంటాం, లోపలికి వెళ్ళి ఆ నువ్వుల నూనె తీసుకురాపురంతా దీని మీద మంత్రించేసి వెళ్తాం మేము అన్నాడు. ఆమె లోపలికి వెళ్ళి వచ్చేసరికి చుట్టి ఆ చెమ్ము లోపల ఉన్నటువంటి దాన్ని తీసి బ్యాగులో పెట్టుకొని దాంట్లో నకిలీది పెట్టి కట్టేసి అన్నాడు. ఒక గంట తర్వాత ఒక గంట తర్వాత కావాలంటే చూడు కదిలిచ్చాడు. ఆ గంట తర్వాత తీస్తే అదంతా అదే పగిలి భూమి పగిలి బయటకు వస్తుంది అన్నాడు. సరే అని చెప్పేసి గంట సేపు బియ్యం చేసుకోలే, నీళ్ళు పట్టుకోలే, ఏం చేసుకోలే. బహుశా పనులన్నా కడిగిందో లేదో. గంట ఎప్పుడైతుంది అని చూసి అలారం పెట్టుకొని గంటకు అది పగల్లే, ఇది లోపల తీయలేదు లేదు. పోలీస్ స్టేషన్కు పరిగెత్తుకుంటా వెళ్తే అయిపోయింది అప్పటికే. చాలా తొందరగా, చాలా తొందరగా. పురుషులు మోసపోరని కాదు, వాళ్ళు కూడా మోసపోతారు. అవ్వనింది, ఇది తింటే మనం చావమంట అంటే ఏంటి నువ్వు మాట్లాడేది, దేవుడు ఏం చెప్పాడు, నువ్వేం చేస్తున్నావు అని అనలా. అటనా అయితే నువ్వు దేవతవు నేను దేవుణ్ణి అని చెప్పి మనోడు రొంత కొరికాడు. వీళ్ళిద్దరిని బయట కట్టేశారు. చాలా మందికి ఊరికే వస్తుందంటే, లోకంలో నానుడు ఉంది కదండి, ఫ్రీగా వస్తుందంటే ఫినాయిల్ ఇంట్లో పోసుకుంటారా ఏమబ్బా. మన మందిరంలో నతాన్లే ఉండలే ఉండలే మరి అంటారనమాట మీరు. అయ్యగారు కూడా ఒక చరిత్ర ఉంది. ఒకానొక దినాన పల్లెలో ఉన్నాం మేము. పల్లెలో ఉంటే ఒక బృందం వచ్చింది. అలాగ నడుచుకుంటూ నడుచుకుంటూ ఆ బంగారు అద్దినటువంటి మేక ఆడ పడేశారు. పడేస్తే ఆ రోడ్లు నతానలే వస్తూ ఆయన వచ్చేసరికి ఇంకొకటి వచ్చి టక్కని తీసుకు నాదంటే నాది అని అన్నారు. మనకు గొడవ వద్దు, పక్కకు పోయి మాట్లాడుకుందాం రా, పదం పక్క పదం పన్న. చూడు, ఇది అచ్చు తక్కువ ఎక్కువ తక్కువ 10 తులాల పైన ఉంది. ఇప్పుడు మనం సరిసగం తీసుకోవడానికి టైం కాదు. ఈ 10 తులాలు నీ దగ్గర పెట్టుకో, నీ ఉంగరం ఉండలే నా దగ్గర ఉంది. రేపు మళ్ళీ ఇదే టైం ఇక్కడ కలుసుకుందాం మనం. అప్పుడు బంగారు షాప్కి వెళ్ళి, లేకపోతే అప్పుడు ఎందుకు రా, ఇప్పుడు పోదాం రా అనొచ్చు కదా. ఇంటికొచ్చి మా నాయనకు బంగారు కమ్మి అన్నాడు. బంగారు కమ్మి నేనా అన్నాడు. బంగారు కమ్మి 10 తులాలు ఎంత తూకం ఉంటుంది? అది ఇనుము కాబట్టి దగ్గర దగ్గర 10 తులాలు కాదు, 50 గ్రాముల నుంచి కాలు కేజీ ఉంది.
లాస్ట్కు తీసుకొని వచ్చి దాని బంగారు అనబడే వాళ్ళకి చూపిస్తే ఇది ఇనప కమ్మి అని అన్నారు. మోసగిచ్చేవాడెవడు? అపవాది. వాడు ఎవరినైనా వాడుకుంటాడు, గుర్తుపెట్టుకోండి. ఈరోజు స్త్రీలు చాలా తొందరగా, చాలా తొందరగా అట్రాక్టివ్గా, అందుకే ఎప్పుడు కూడా నేను జ్ఞాపకం చేస్తాను, దాంపత్య జీవితంలోని బలహీనతలు మీరు కొట్టుకోండి, తన్నుకోండి, వచ్చి సేవకుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకోండి, ఓకే. కానీ భార్యగా నీ భర్తను ఎక్కడ కూడా నువ్వు తక్కువ చేయకూడదు. అట్ the same time నీ భర్త బలహీనతలు ఎవరి దగ్గర మాట్లాడకూడదు. అదే సమయంలో భర్తగా నీ భార్య బలహీనతలు ఇంకొక స్త్రీ దగ్గర మాట్లాడకూడదు. స్త్రీగా నువ్వు ఇంకొక పురుషుని దగ్గర నీ భర్త గురించి మాట్లాడకూడదు. పురుషుడిగా నీ భార్య గురించి ఇంకొకరి దగ్గర మాట్లాడకూడదు. మాట్లాడావు అని అంటే అపవాది చొరబడి జీవితాలను తారుమారు చేస్తుంది. దేవుని భయము లేని అవ్వ ఏమైంది? తినేసింది. ప్రభు వచ్చి మాట్లాడుతున్నాడు, ఆదాం ఎక్కడున్నావు అని అంటున్నాడు. ఈయన అంటాడు, నీ స్వరము విన్నప్పుడు నేను ఎక్కడ దాక్కున్నాను? చెట్ల చాటున అన్నాడు. ఏ నేను తినద్దన్న తిన్నావా? ఆయన తప్పు అయిపోయింది అని అంటే మీరు గుర్తుపెట్టుకోండి, నేనైనా మీరైనా తప్పు చేశామా వెంటనే సరెండర్ అయిపోవడమే. ఎస్, పొరపాటన్నా, పొరపాటమ్మా, పొరపాటు, దీన్ని నేను కరెక్షన్ చేసుకుంటా అని అన్నామనుకోండి, బహుగా దీవించబడతాం మనం. కానీ మానవ నైజం ఏంటంటే వెతుకుతారు. నేను నిన్న అన్నతో మాట్లాడుతూ, ఒక దైవజనునితో మాట్లాడుతూ, వాళ్ళ అబ్బాయి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్నాడు. అన్న వేరే చోటుకి సువార్తకి వెళ్ళి వచ్చేసరికి ఆ అబ్బాయి ఇంటర్కే బాగా లావు ఎత్తు ఉన్నాడు, చక్కగా గడ్డం వచ్చేసింది. వాడికి ఇలాగా ఉంటే వాడేం చేశాడు, ఇటు నుంచి ఇక్కడ దాకా మాత్రమే పెట్టాడు, ఇదంతా తీసేశాడు. ఇంటికి రాగానే వాళ్ళ అమ్మని, ఏంట్రా నువ్వు చెప్పేది, ఏంట్రా నువ్వు చేసేది, నీ ముఖం ఎలాగుందో తెలుసా, ఫస్ట్ లేదు క్లీన్ చేసుకో. ఊరుకో మమ్మీ నువ్వు, ఎంతమంది పాస్టర్లు ఇలాగ పెట్టుకున్నారు తెలుసా, యూట్యూబ్ ఆన్ చేసి చూపిస్తా అని అన్నాడు. నువ్వు వినవు, మీ నాన్న వస్తాడు. వచ్చాడు. అన్న రాగానే ఏంటంట, నీ కుమారుడు ముఖం ఎలాగుందో ఒకసారి చూడు అంటే, ఏమైంది నాయన అంటే, ఏం లేదులే నాన్న, ఏం లేదు నాన్న అంటున్నాడు. తీరా ఏంటో అని అంటే తీశాడు.
ఏంట్రది? బైబిల్ ఏం చెప్తుంది? గడ్డము పక్కల కొరుకుకొని ఇలాగ పెట్టుకోకూడదు అని ద్వితీయోపదేశకాండంలో లేదా? డాడీ నాన్న ఏంటి మీరు మాట్లాడేది? ఎంతమంది పాస్టర్లు ఇలాగా వాక్యం బోధిస్తున్నారు, పాటలు పాడుతున్నారు, మీరు నన్ను అంటారేంటి అని అన్నాడు. నాయనా, వాళ్ళందరూ ఫేక్ అయి ఉండొచ్చు, అయినా నువ్వు ఒప్పుకోవు కాబట్టి నీకు ఒక మాట చెప్తా. మీ నాన్న కూడా ఒక పాస్టరే, మీ నాన్న కూడా ఒక పాస్టరే. మీ నాన్న నువ్వు పుట్టినప్పటి నుంచి ఎప్పుడైనా హెయిర్ స్టైల్లో లేకపోతే సేవింగ్లో డ్రెస్లో అలాగే ఎప్పుడన్నా కనపడ్డాడా? లేదు నాన్న. మరి మీ నాన్నను పోలి నడుచుకుంటావా నువ్వు ఇంకొకరు అదర్? 2 రోజులు ఉండి తీసేస్తాలే నాన్న. 2 రోజులు కాకపోతే 2 నెలలు పెట్టుకో. వాక్యానికి భిన్నము అని చెప్పాను, నువ్వు వినడం వినకపోవడం. రేపు మందిరంలోనికి వెళ్ళినప్పుడు అందరూ నిన్ను నన్ను ఇద్దరిని చూస్తారు, నీ ఇష్టం అనని అన్న వాష్రూమ్కి వెళ్ళి స్నానం చేసి అలాగే బయటకు వచ్చేసరికి చక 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 పైకి వెళ్ళేసి రేజర్తో మొత్తం క్లీన్గా చేసుకొని వచ్చేసరికి, డాడీ అంతా క్లీన్ చేసేసుకున్నాను, ఓకేనా అన్నాడట. దగ్గరకు పిలిచి, my son, నువ్వు పోలి నడుచుకోవాల్సింది నీ స్థానిక కాపరి, రెండవది నీ కన్న తండ్రి. కాపరి నేనే, తండ్రిని నేనే. ఆదాం ఏమంటున్నాడంటే, నీవిచ్చిన ఈ స్త్రీ అన్నాడు. నేను తప్పు చేశానంటే బాగానే ఉంటుంది, ఒప్పుకోం కదండి మనం. ఇప్పుడు నేను చెప్పాను కదా, మీరు ఒప్పుకోరు నాకు తెలుసు. ఎందుకు ఒప్పుకోరంటే పై మాట మీకు బాగా సూట్ అవుతుంది కొంతమందికి. మేమేం తక్కువ నాగా, నువ్వెవ్వరికి తక్కువ కాదు, తవ్వుకుంటున్నావు అంతే నువ్వు. అందుకే మాట్లాడుతున్నాడు, దేవుని భయము లేనటువంటి ఆదాము అవ్వను ఏదేను వనము నుంచి దేవుడు ఏం చేశాడు? తోలేశాడు. ఇక్కడ ప్రశాంతంగా ఉన్నారు, బయటికెళ్ళి ఏం చేస్తున్నారంటే ఇప్పుడు చెమట కారుస్తున్నారు, చెమట కారుస్తున్నారు. ఆ అవ్వ వేసిన ఆ విష బీజం మీరు బాగా గమనించండి. అవ్వ వేసిన ఆ విష బీజం తొలి సంతానంగా బయటకు వచ్చింది. తొలి సంతానంగా ఎవరు? కయీను. అందుకే ఓర్వలేని వాడై తన తమ్ముణ్ణి ఏం చేశాడు? చంపాడు. దేవునిని ఓర్వలేని సాతానుడు కుటుంబాల మధ్య చిచ్చు పెడితే ఆ బీజం ఒక వృక్షమై తమ్ముణ్ణే చంపడానికి కారణమైంది. ప్రభునందు ప్రియులారా, దేవుని భయము లేని బయటకు వచ్చి కయీను దేశదిమ్మరయ్యాడు.
ఆదాము అవ్వలు జీవితాంతం చెమటోర్చి వారి బ్రతుకు 1000 సంవత్సరాలు. ఒక దినం ఆయన దృష్టికి ఎన్ని దినాలు? 1000 దినాలు. ఒక్క రోజులోనే చచ్చిపోయారని చెప్పచ్చు మనం. తిను దినమున చచ్చుదువు అన్నాడు. ఇప్పుడు మీరు అడగచ్చు, తింటే చావలేదే అని. ఒక దినానికి 1000 రోజులు ప్రభు దృష్టిలో అయితే వాళ్ళు బ్రతికింది 900 చిల్లర అంతే. ఆ ప్రకారంగా ప్రభు దృష్టి ప్రకారంగా ఒక్కరోజు కూడా వారు భూమి మీద బ్రతకనట్టే. దేవుని వాక్యము చాలా గొప్పది. అందుకే అహంకారము కలిగిన వారు క్షేమంగా ఉండరు, దేవుని భయము లేని వారు క్షేమంగా ఉండరు. మూడవది ఎవరో చూద్దామా? యెషయా గ్రంథం 59వ అధ్యాయము చదువుదాం. 59వ అధ్యాయము 8వ వచనాన్ని చూద్దాం. 59 8వ వచనం, 59:8.
శాంతవర్తనము వారెరుగరు,
శాంతవర్తనమును వారెరుగరు, వారి నడవడులలో న్యాయము కనబడదు, వారు తమ కొరకు వంకర త్రోవలు కనిపించుకొనుచున్నారు, వాటిలో నడుచువాడెవడును.
వారి నడవడిలో న్యాయము కనబడదు. వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకున్నారు, వాటిలో నడుచువాడెవడును శాంతి నొందడు.
అది మూడవది, వంకర త్రోవలో నడిచేవారు. అంటే వాక్యానికి భిన్నమైన దారిలో నడిచేవారికి ఏముండదు? శాంతం ఉండదు. వాక్యపు త్రోవలో నడిస్తే ప్రశాంతతే, ప్రశాంతతే. అందుకే బైబిల్ చెప్తుంది, నీ వాక్యము నన్ను బ్రతికించి ఉన్నది. నాకు బాధలు లేవా? ఉన్నాయి. కానీ నా బాధలో కూడా నీ వాక్యము నాకేమిస్తుంది? శాంతి ఇస్తుంది. దేవుని బిడ్డలారా, శాంతిని దయచేస్తుంది. అందుకే ఇక్కడ చూస్తే వారి నడవడలో న్యాయం కనబడదన్నాడు రెండవ లైన్లో. వారు తమ కొరకు వంకర త్రోవలు కల్పించుకుంటున్నారు కాబట్టి వాటిలో ఆ వంకర త్రోవలలో నడిచేటటువంటి వారికి ఏమి లేదు? శాంతం ఉండదు. వాక్య త్రోవలో నడిచే వారికి శాంతం ఉంటుంది. వారి నడవడలో న్యాయం కనబడదన్నాడు చూడండి. న్యాయానికి భిన్నంగా నడిచే వారి నడవడిలో శాంతం ఉండదు, శాంతం ఉండదు. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మన త్రోవ చక్కనిదై ఉండాలి. మనము నేనే మార్గము అన్న ప్రభు మార్గములో నడవాలి, ప్రభు ఆలోచన గుర్తెరిగి నడవాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి, ఆయన అడుగుజాడల్లో నడవాలి. దేవుడు సంతోషిస్తాడు ప్రియులారా, సంతోషిస్తారు. అందుకే మీకు జ్ఞాపకం చేస్తున్నాను, పౌలు భక్తుడు అన్నాడు, నేను క్రీస్తును పోలి నడుచుకున్నట్లుగా మీరు నన్ను పోలి నడుచుకునుడి.
నన్ను పోలి నడుచుకుంది. నాకు ముగ్గురు పిల్లలు. ఏదో కొడుకును పొగుడుతున్నాను అని అనుకోమాకండి. నా కుమారుడు నేను ప్రార్థన చేసేటప్పుడు పలుకుతాడు, అదే పద ఉచ్చారణ చేయడానికి ప్రయత్నం చేస్తున్నాడు. వాడు అది ప్రయత్నం చేస్తున్నాడు. మిగతా వాళ్ళు ఉన్నారు, లేదా ఇప్పుడు ఇంట్లో 2-3 నెలల నుంచి తినడం, ప్రశాంతంగా పడుకోవడం. మా రెండో పాప కూడా ఉంది. ఆ పాప మాత్రం ప్రార్థన చేసేటప్పుడు ఎన్నో మాటలు చెప్పారు, నేను చేసేటప్పుడు ఆ పదాలను పలుకు, ఆ పదాలను పలుకు. నేను చెప్తాను, టీవీ పరిచర్య, సరే సంఘ పరిచర్య, సువార్త పరిచర్య, టీవీ పరిచర్య, యూట్యూబ్ పరిచర్య, ప్రొద్దుటూరు ఆదివారపు జయమ్మ కాలనీ, ఈ లైన్ మాది ఉంటుంది. వాడు చేసినా నేను చేసిన, మా బాబు చేసినా నేను చేసిన. బ్లెస్సి కూడా ప్రార్థన చేసింది అనుకోండి, యూట్యూబ్ పరిచర్య, పొద్దుటూరు పరిచర్య, వలపడితే జయమ్మ కాలనీ, లాస్ట్కు సంఘానికి వస్తుంది. అంటే ప్రారంభించింది ఇక్కడ నుంచి దీన్ని వెనక్కి, ముందుది ముందు వెనక్కి. ప్రార్థన చేసేటప్పుడు దేవుని సేవకుని యొక్క పద ఉచ్చారణను పలకడం నేర్చుకోవాలి. మీరేం చేస్తారంటే కూర్చొని అనుకున్నారు అంతే. చేసేటప్పుడు ఆ పదాలు, ఓ ఇంకొకరు ఫాలో అవుతున్నారు, ఇంకొకరు ఫాలో అవుతున్నారు, అద్భుతకరంగా. నేను సక్సెస్ అయ్యాను అని అంటే సక్సెస్ నడిచిన వ్యక్తి అడుగుజాడల్లో నడిస్తే సక్సెస్ అవుతారు తప్ప సొంతంగా ఎంచుకునే వాళ్ళు కారు. అందుకే పౌలు అనింది, నేను క్రీస్తును పోలి నడుచుకున్నాను, మీరు నన్ను పోలి. సేవకుని యొక్క మాట తీరును గమనిస్తే ప్రార్థనలోనైనా పాటలోనైనా వాక్యములోనైనా వారు ఘనమైన స్థితిలోనికి వెళ్తారు ప్రియులారా. మనం ఏం చేస్తాం, మనం సొంతంగా ఆలోచనలోకి వెళ్తాం. అప్పుడు మనం ఖచ్చితంగా, మీకు అర్థం కావడానికి చెప్తాను, ఒక ఉపాధ్యాయుని యొక్క ఆలోచన విధానం, ఆయన చెప్పిన లెసన్స్ చాలా జాగ్రత్తగా ఫాలో అవుతే ఖచ్చితంగా స్టూడెంట్స్ సక్సెస్ అవుతారు. ఎవరు శాంతం లేకుండా ఉంటారు అంటే మొదటిది మనం చూసాం, అహంకారం కలిగిన వాళ్ళు శాంతంగా ఉండరు, దేవుని భయం లేని వారు శాంతంగా ఉండలేరు, వంకర త్రోవలో పోయేవారు శాంతంగా ఉండలేరు. నాలుగవది, అధిక కోపం కలిగిన వారు శాంతంగా ఉండలేరు. ఎవరు వీళ్ళు? అధిక కోపం. భార్యాభర్త పోట్లాడుకుంటూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్, వీని కోపం వచ్చింది, టీవీని దబేలమని పగలగొడతాడు. ఒరే పనికి మాలడ రిపేర్ చేసుకోనికే 1000-1500 అవుతుంది, పగలగొడితే పనికి వస్తుంది అది. ఇంకా పగల కొడితే పనికి వస్తుందా? పనికిరాదు. కొంతమంది చేతిలో ఏదుంటే అది దబేలమని విసురుతారు. కోపమును మించిన క్రోధం. ఇంకా మీకు చెప్తాను తల్లులారా, మీ పిల్లలు మీతో మాట్లాడేటప్పుడు వాళ్ళని నువ్వేదో అన్నావు, అమ్మగానో నాన్నగానో అన్నావు, వాడు వెళ్తూ వెళ్తూ వాకిల్ని దబేలనది అంటాడతే. నీకు అర్థమైందా? ఆ తన్ను ఎవరికని? అది నిన్ను తన్నలేక, అమ్మగా నిన్ను తన్నలేక, నాన్నగా నిన్ను కొట్టలేక వాకిల్ని తన్నాడు. నువ్వు కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. శాంతము ఎక్కడ ఉండదో ఈ రెండు సందేశాలలో శాంతము మీ దగ్గర మాత్రమే దొరుకుతుంది. ప్రశాంతతకు భిన్నమైన జీవితం అపవాదిది అని తెలుసుకున్నప్పుడు, నాయనా నేను ఈ వాక్యమైన బిడలు మీ ద్వారా దొరికే వాటిని స్వతంత్రించుకోవడానికి, ప్రశాంతకరముగా మీ సన్నిధి చేరడానికి మీరు సహాయము చేయండి తండ్రి. ప్రకటించబడిన ఈ పరలోకపు సంగతులు వ్యర్థముగా పోకుండా సారవంతమైన నేలను పడిన విత్తనము వలె ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింపచేసి మీ ఘననామానికి మహిమ ఘనత ప్రభావములు మీరు కలుగు చేసుకునమని ఎంతైనా నమ్మదగిన దేవుడవని మీకు స్తుతులు చెల్లించుకుంటూ యేసు నామములో అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్.
మా చిరునామా దైవజనులు బ్రదర్ ఓ రూబేన్ గారు, క్రీస్తు ప్రార్థనా మందిరం, డోర్ నెంబర్ 1-10-386, నగరిగుట్ట, పులివెందుల, కడప జిల్లా. మీ ప్రార్థనా అవసరాల కొరకై సెల్ నంబర్ 9989067409.